KVR NEWS 9 కి స్వాగతం. పుల్లల చెరువు మండలం ముటుకుల గ్రామం ZPHS స్కూల్ నందు ఉప్పల చిన్న కొండలు తల్లిదండ్రులు జ్ఞాపకార్థం స్కూల్లో సరస్వతీదేవి విగ్రహం బహుకరించి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం నిర్వహించారు. ఉప్పల చిన్న కొండల దంపతులు పూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉప్పల వెంకట రంగయ్య, సాయి ఉపాధ్యాయులు మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
Connected.
సమర్పయామి, హస్త ప్రక్షాళయామి, పాద ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓ సువర్ణ దంతస గర్భగజగణః లంబోదరచ విఘ్న విఘ్న రాజ గణపః త్వం కేతో గణాధ్యక్ష బాలచంద్ర గజానః వక్రతుండ శూర్పకర్ణో హేరంబో క్షందప్రజః షోడశైతన్య మహేభ్యర్భువే తథా సర్వం శ్రీ మహాగణాధిపతయే నమః. సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. అక్షంతల చేతులు పట్టుకొని నమస్కారం చేసుకోండి. నమస్కారం చేసుకొని ప్రదక్షిణ లాగిద్దాం. ఓం యానిక ప్రదక్షిణ చేయండి, ఇట్లా చేయండి, మూడు ప్రదక్షిణ చేయండి. ఓం యాని కాని చ పాపాని జన్మాంతకృతాని దాని దాని సంధి ప్రదక్షిణే పదే పదే పాపోహం పాప కర్మహం పాపత్వం పాప సంభవ రాహిమ కృపాదేవ శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ భావేన రక్ష రక్ష గణాధిప శ్రీ మహాగణాధిపతయే నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. ఓం ఆయుర్దేహి యశో దేహి శ్రీం దేహి గణేశ్వర పుత్ర పుత్రాశపదే గణదేహి మేఘనాయక శ్రీ మహాగణాధిపతయే నమః. ఓ సహస్రపదమ పరమాదేవి సత్మూల సదాంకుర సర్వాంగహార్థ మే పాపం కుర్వ దుర్వినాశిని శ్రీ మహాగణాధిపతయే నమః. అయం ముహూర్త సుముహూర్తో అస్తు.